Hi viewers, Jagan మామయ్య, జగన్ మామయ్య, ఏంది అరుపులు? జగను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్టులు ఎవడోడో వస్తాడు, ఏదేదో అంటాడు. నేను వాళ్ళు ఏమంటలేదురా బాబు, అరే మాట్లాడంటారంటే వాడు మాట్లాడుతూ హ్యాపీ జగన్ మామయ్య అంటాడు. ఏందిరంటే జగన్ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అవన్నీ అయిపోయినాయి అమ్మా. ఇప్పుడు జూనియర్ ఎన్టీ వచ్చాడు. చంద్రబాబు మామయ్య, నీ గెలుపు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అంటే ఏంటో చూపించాలా, సరికొత్త శకానికి నాంది అవ్వాలా. అద్భుతమైన మెజారిటీ సాధించిన లోకేష్కి నా అభినందనలు. భరత్ అంటే ఎవరు? మన బాలకృష్ణ కల్లుడు. దాన్ని మనోడికి ఏమవుతాడు? బావర్స్ అవుతాడు. అండ్ అత్తమ్మ పురంధేశ్వరి, ఆమెకి అభినందనలు. పవన్ కళ్యాణ్ అండ్ బాబాయ్ బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టాడు, సూపర్, కంగ్రాట్స్. అండ్ అద్భుతమైన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నా అభినందనలు. ఎవరిదంతా? జూనియర్ ఎన్టీఆర్. అరే నాయన ఏడు ఎట్టున్నాడు రైనా, ఏమైపోయాడు అనుకుంటా ఉన్నాం మనం. వచ్చాడు చంద్రబాబు మామయ్య అంటూ వచ్చాడు, అభినందించాడు, నేనున్నానంటూ ప్రూవ్ చేసుకున్నాడు. మహేష్ బాబు పొలిటికల్ దానికి అసలు దూరం ఉంటాడు మనిషి, వచ్చాడు, చంద్రబాబు గారికి సంబంధించి అభినందనలు తెలియజేశాడు. చిరంజీవి గారు ఆల్రెడీ చెప్పారు, నిత్య ఏం చెప్పాడు, క్రికెటర్ హనుమ విహారీ ఆ కుర్రాడు అతను చెప్పాడు. ఇలా చెప్పుకుంటే పోతే అండి సీరియస్లీ నిన్నటి నుంచి ఈరోజు ఆఫ్కోర్స్ ఇంకా వస్తూనే విషెస్. అర్హత లేని వాడిని తీసుకెళ్లి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టారే, ఛీ దీని అమ్మ జీవితం అని ఎంతమంది బాధపడ్డారో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి జనాలకి ఇంకా కొంతమంది తెలియట్లా. రియలైజ్ అయిన వాళ్ళు అంతా కూడా ఏం చేశారు, పాతాళానికి తొక్కేశారు వైసీపీని. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అంటే ఇచ్చారు. వైఎస్ఆర్ కన్నా గొప్ప కన్నా పరిపాలిస్తాను నేనంటే ఇచ్చారు. అడ్డదిడ్డంగా సర్వనాశనం చేసి పెట్టాడు. నా బాధ కూడా అదే. అందుకే వైసీపీని నేను సపోర్ట్ చేయాలి. అండ్ ఉన్న విషయాన్ని ప్రతిరోజు చెప్పుకుంటా వస్తున్నా, నన్ను బెదిరించిన పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టిన. సో పాయింట్ ఏంటి ఇప్పుడు, అర్హత లేని వాడిని ఇన్నాళ్ళు భరించేవరా మేము, మన కర్మరా బాబు అని రియలైజ్ అయ్యి, సార్ వచ్చారు సార్ మీరు, ఇప్పుడు మాలో ఆశలు మళ్ళీ చిగురించాయి, అమరావతి మహానగర నిర్మాణం జరగాల, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోవాలా, తెలుగోడు మరల కాలరెగరేయాలా, ప్లీజ్ సార్ మీరు ఇక వెనకడుగు వెయ్యొద్దు. సెంట్రల్లో కూడా ఏంటి మన సపోర్ట్ కావాలి సార్ వాళ్ళకి గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే. ఇంకా అభివృద్ధిని ఎవడో ఆపలేడు సార్ అమరావతి, ఆంధ్రప్రదేశ్ అటు ఆంధ్రప్రదేశ్ ఇటు అమరావతి రెండు కూడా దూసుకుపోవాలా, సరికొత్త శకానికి నాంది పలకాల మీరని చెప్పేసి ఒకళ్ళ మించి ఒకళ్ళు విషెస్ తెలియజేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ఇంకా వైసీపీ ట్రాప్లో ఉన్నటువంటి అమాయకులు ఎవరైతే ఉన్నారో బయటపడండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనే కాదు, ముందు మీరే తెలుసుకోండి. బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, ఎవడికి కావాలి అది? ఊర్లో ఉన్న ముసలమ్మ కూడా నొక్కింది, ఆమె జేబులో తీసి డబ్బులు ఇచ్చింది, అయిపోయిందా పరిపాలన?
కోపమొద్దు, కూల్. అసలు ఎప్పుడు పొలిటికల్గా స్పందించరా బాబు అనుకున్నారు కూడా స్పందిస్తున్నారు ఈరోజు. ఎందుకేంటంటే అటుపక్క చంద్రబాబు, ఇటుపక్క పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఎన్నో బాధలు భరించారు, ఎన్నో అవమానాలు సహించారు. Only for the purpose of, for the sake of AP development, AP future. ఇప్పటికన్నా తెలుసుకోండి. ఇంకెప్పుడు వైసీపీ కానీ వైసీపీ నాయకులు కనీసం చూపెట్టబెట్టి కూడా చూడకండి. ఎందుకంటే మరలా వైరస్ వచ్చి అంటుకుంటే మనకే ప్రమాదం.